Chittoor Chitla podi. ఈ గుమగుమలాడే చిట్ల పొడి తయారు చేసుకోవడం ఎంత ఈజీ, ఎంత బాగుందో చూడండి.
Karibu Kenya's Kitchen.
Karibu Kenya's Kitchen. ఈరోజు మా ఆంటీ మా శరణ్కి కమ్మగా ఒక పొడి చేసి పెడతానంది. ఆ పొడి ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి అనేది చూసేద్దాం రండి. ఆంటీ, ఏం పొడి?
ఇది చిట్లం పొడి అంటారు దీన్ని.
చిట్ల పొడి అంటారా?
చింతపండు కొంచెము, మిరపకాయలు దానికి తగినట్టు కారం పెట్టుకొనేసి గ్రైండ్ చేయాలి. ఉప్పు వేసేసి కొంచెంగా చిటికెడు చక్కెర వేసి గ్రైండ్ చేయాలి. బెల్లమైనా చక్కెర అయినా వేసుకొని గ్రైండ్ చేయాలి.
ఆంటీ ఇలా చెప్తుంటే ఏదో తికమక్క ఉంది కదా, అందుకనే మనం ప్రాసెస్ చూసేద్దాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చెప్పండి.
కందిపప్పు, శనగపప్పు, ఉద్దిపప్పు, పెసరపప్పు అన్నీ సరిసమంగా పెట్టుకోవాలి.
కందిపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, పెసరపప్పు అంటే పొట్టు లేని పెసరపప్పు అండి, పొట్టు లేని పెసరపప్పు. ఇది ఉడద్దాలు అంటే మినప్పప్పు, చింతపండు, అలాగే ఎండుమిర్చి.
ఎండుమిర్చి సరిసమంగా
క్వాంటిటీ అయితే ఒక కప్పుకి అన్నీ సమానంగా తీసుకోవాలి. ఇవన్నీ పప్పులు అయితే సమానంగా తీసుకోవాలి ఈక్వల్గా. కారము మీకు తగినట్టు వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. Equal ratio Sharan, all dals all dals is equal ratio, only chillies for taste.
equal equal taste.
Okay, and చింతపండు tamarind also for taste little.
చింతపండు
Okay, and salt.
little కొంచెం బెల్లం little.
Okay, ఇవి మెజర్మెంట్స్. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. పెట్టుకోండి, ఆయిల్ వేస్తున్నారు. కొంచెం కొద్దిగా వేసుకోవాలి నూనె. ఆ నూనె కాగినాక ఫస్ట్ కందిపప్పు వేసి వేపుతున్నారు.
Separate separate fry half
fry. మా మామ అడుగుతుంది మిక్స్ చేసుకుంటారా అన్నీ ఒక టుగెదర్ అంటే, ఆంటీ చెప్తున్నారు లేదు, సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోవాలని చెప్తున్నారు అనమాట. ఆంటీ ఏం చేస్తుందో తెలియదు కానీ ఈ ముగ్గురు మాత్రం తెగబడి చూస్తున్నారు ఆంటీ మీ రెసిపీని. చిట్ల ఏమంటారా అండి అసలు దీన్ని?
ఇంకా బాగా చిట్ల పొడి
చిట్ల పొడి అంటారంట అండి. చెన్నై స్పెషలా? ఆంటీ చెన్నై నుంచి వచ్చారు.
అదే చేస్తాం. చిత్తూరు
ఓ Chittoor సైడా? ఓకే, Chittoor స్పెషల్ చిట్ల పొడి బాగుంది. అంటే
చాలు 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 కొంచెం
చూడండి మీరు,
తీసేసి
ఫ్రై అయిపోయింది, ఇదిగో తీసేస్తున్నారు. కందిపప్పు ఫ్రై అయిపోయింది, అలాగే మినప్పప్పు కూడా ఫ్రై చేస్తున్నారు. సేమ్ ఆయిలే, ఇంకా ఆయిల్ ఏమి ఎక్స్ట్రా యాడ్ చేయలేదు. ఫ్రై చేసిన ప్రతి టేస్ట్ చూసిద్ది మా మామ. అలా దాంట్లో ఏమన్నా కారం వేసామంటే దగ్గరికి కూడా పోదు, కారం లేని ఏదైనా తింటది. అయిపోయిందా ఆంటీ? ఓకే, అది కూడా మినప్పప్పు కూడా ఫ్రై అయ్యిందంట. ఎక్కువ ఏం కాదు, కొంచెం లైట్గా, ఎందుకంటే మిక్సీకి వేసినప్పుడు మనకు చక్కగా క్రంచీగా వచ్చేస్తుందని.
కందిపప్పు, పచ్చెనపప్పు మినపప్పు అయిపోయింది. ఇప్పుడు కందిపప్పు. కందిపప్పు కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి మంచిగా. కెన్యాలో కందిపప్పు అయితే కొంచెం లావుగా ఉంటుందండి. ఇండియాలో కందిపప్పు బాగుంటుంది. కెన్యాలో కందిపప్పు అయితే నాకెందుకు అంత టేస్ట్ అనిపించదు, చాలా లావు అనిపిస్తుంది. కందిపప్పు, మినప్పప్పు, పచ్చెనపప్పు, పెసరపప్పు అన్నీ కెన్యాలో దొరికినాయేనండి. ఇవన్నీ కెన్యాలో దొరుకుతాయి. పెసరపప్పు పెసరపప్పు కూడా అంతే ఫ్రై చేసుకోవాలి. కాకపోతే పెసరపప్పు తొందరగా వేగిపోయింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఫ్రై చేసుకోండి, అది టిప్. అన్ని పప్పులు అయితే ఫ్రై చేసేసుకున్నామండి. ఇప్పుడు ఎండుమిర్చి ఎనీ it's okay. కొంచెం కూర వస్తుంది, కూర రాకుండా ఉండాలి అంటే ఎండుమిర్చిలో ఉప్పు వేసుకుంటే కూర రాదంట, అంటే దగ్గు రాదు అని చెప్తున్నారు. అదిగోండి, అలా కొంచెం సాల్ట్ వేసుకున్నారంటే, సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే దగ్గు రాకుండా బాగా ఉంటుంది. ఇది టిప్పు. అన్నీ వేపేసి అలా బౌల్లో వేసేసుకోవటమే. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి గ్రైండ్ చేసుకోవటమే. ఇలా ఫ్రై చేసి పెట్టేసుకున్నారు కదా పప్పులన్నీ, ఎండుమిర్చి అన్నీ. ఇప్పుడు ఈ చింతపండుని ఫస్ట్ గ్రైండ్ చేసుకుంటున్నారు. మనము పప్పులన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, చూడండి సౌండ్ ఎలా వస్తుందో చక్కగా. వాటిని అన్నిటినీ ఇప్పుడు గ్రైండ్ చేస్తుంది తను. ఓపెన్. కొంచెం బరగ్గానే ఉంది, ఇలాగే ఉండాలా ఆంటీ?
అలాగే ఉండాలి, బరగ్గా ఉండాలి, బరగ్గా ఉండాలి.
ఇలాగే ఉండాలంట. నేనైతే మరి కొబ్బరి కారానికి ఇంత బరకేసుకోం కదండి, అందుకని కొంచెం గ్రైండ్ చేద్దామంటే ఆంటీ అంటున్నారు లేదమ్మా ఇలాగే ఉంటుంది అని అన్నారు. నాకు తెలియదు కదా. ఈ చిట్ల పొడి అయితే ఇలాగే బరగ్గా ఉంటుందంటండి. ఎక్కువ గ్రైండ్ చేసుకోవద్దు, రెండు మూడు సార్లు తిప్పుకుంటే సరిపోయిద్ది. ఇలా బరక బరకగానే వస్తుంది. చిట్ల పొడిలో తిరగమాత అంట. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇది కూడా కొత్తగానే ఉంది. మనం మామూలుగా పప్పుల పొడిలో వాటిల్లో తిరగమాతలు ఏం పెట్టుకోము, బట్ ఆంటీ ఈ చిట్ల పొడిలో తిరగమాత పెడుతున్నారు. ఆయిల్ కాగినాక ఇలాగా వేరుశనగ పప్పులు అయితే ఫ్రై చేస్తున్నారు. వేరుశనగ పప్పులు ఫ్రై అయిపోయినాక మనం ముందుగా కొట్టి పెట్టుకున్న చిట్ల పొడి ఉంది కదండి, ఆ చిట్ల పొడిని దీంట్లో వేసేస్తున్నారు ఆంటీ. ఇది మళ్ళీ ఫ్రై చేయాలా ఆంటీ?
ఇది ఫ్రై చేస్తే
ఓకే, కొంచెం ఫ్రై చేయాలంట. వేపినప్పుడు కొంచెం ఉప్పు తగ్గితే మళ్ళీ కలుపుకోమని చెప్తున్నారు.
మళ్ళీ వేసుకోవచ్చు, కలుపుకోవచ్చు.
చిట్ల పొడి ప్రాసెస్ అయితే మీరు చూసారు కదా. ఇది మీకు ఈ చిట్ల పొడి ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి మన వీడియోని. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ చిట్ల పొడి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి మన వీడియోని తప్పకుండా. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే మనం కొత్తగా పెట్టే వంటకాలన్నీ నోటిఫికేషన్స్ మీకు నేను పెట్టిన వెంటనే వచ్చేస్తాయి అండి. ఇంకొక పొడో కారమో పచ్చడో దేంతో ఒక దాంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.
ఓకే.
ఈ గుమగుమలాడే చిట్ల పొడి తయారు చేసుకోవడం ఎంత ఈజీయో చూశారు కదా. మీరు కూడా నచ్చితే మీ ఇంట్లో ట్రై చేయండి.
Bye bye.